మీరు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా స్పష్టంగా, తీవ్రంగా ఉన్నాయి. ఓవర్లోడ్ సమస్య, కస్టమర్ తప్పు ఉన్నా డ్రైవర్పై పెనాల్టీలు వేయడం, కంప్లైంట్ స్కోర్ తగ్గించడం, సస్పెండ్ చేయడం, సుదూర పికప్ లొకేషన్లు, 10 కిలోమీటర్లు, తక్కువ రేట్లు, ₹250కి 10 కిలోమీటర్లు పికప్తో మరియు కస్టమర్ కేర్ స్పందన లేకపోవడం, ఇవన్నీ డ్రైవర్లను తీవ్రంగా ప్రభావితం చేసే అంశాలు. ఈ సమస్యలపై బుద్ధి చెప్పాలంటే కేవలం ఫిర్యాదు చేయడం కాకుండా పకడ్బందీగా వ్యవస్థాగతమైన మార్గాల్లో ముందుకు వెళ్లాలి. మీరు చెప్పిన ప్రతి పాయింట్కు ఒక పరిష్కార మార్గం లేదా తీసుకోవాల్సిన చర్య ఉంటుంది. 1. కంప్లైంట్ స్కోర్ మరియు సస్పెన్షన్ సమస్యకు ఆధారాలు సేకరించండి. ఓవర్లోడ్ సమస్య ఉన్నప్పుడు కస్టమర్తో జరిగిన సంభాషణ, చాట్ లేదా రికార్డింగ్. మీరు పికప్ లొకేషన్లో ఉన్నప్పుడు ఓవర్లోడ్ను సూచించే ఫోటోలు, లైవ్ వీడియోలు. మీరు ఆర్డర్ క్యాన్సిల్ చేయడానికి గల కారణం స్పష్టంగా చూపించే స్క్రీన్షాట్లు. కంపెనీ పాలసీని ప్రశ్నించండి. Porter కంపెనీ కంప్లైంట్ స్కోర్ లేదా క్యాన్సిలేషన్ స్కోర్ విధానంపై మీకు పూర్తి స్పష్టత కావాలి. అన్యాయమైన క్యాన్సిలేషన్లకు డ్రైవర్లను ఎందుకు బాధ్యులను చేస్తున్నారో గ్రీవెన్స్ ఆఫీసర్కు లేదా లీగల్ నోటీసు ద్వారా ప్రశ్నించండి. Case documentation: ప్రతి అన్యాయమైన సస్పెన్షన్కు సంబంధించిన వివరాలను, తేదీ, ఆర్డర్ ఐడి, సస్పెన్షన్ కారణం, మీరు అందించిన ఆధారాలు ఒకచోట రాసిపెట్టుకోండి. ఇది సామూహిక ఫిర్యాదుకు లేదా కోర్టులో కేసు వేయడానికి బలంగా ఉంటుంది. 2. 10 కిలోమీటర్లు పికప్ లొకేషన్, ₹250 ట్రిప్ మరియు తక్కువ రేట్లకు. లాభదాయకత విశ్లేషణ. మీరు చెప్పినట్టు 10 కిలోమీటర్లు పికప్తో ₹250 ట్రిప్ అంటే డ్రైవర్కు ఏమీ మిగలదు. ఇంధన ఖర్చులు, వెహికల్ మెయింటెనెన్స్, డ్రైవర్ కష్టపడిన సమయం మరియు ట్యాక్స్ పైష్ కమిషన్ పోతే నష్టమే. ఈ ఖర్చులన్నింటినీ లెక్కగట్టి ఒక ఆర్థిక నివేదికను సిద్ధం చేయండి. ప్రభుత్వ రెగ్యులేషన్స్. రవాణా రంగంలో కనీస ఛార్జీలు, కిలోమీటర్కు కనీస రేట్లు వంటి నిబంధనలు ఉంటాయి. ఆటో క్యాబ్ సర్వీసులకు ప్రభుత్వాలు రేట్లు నిర్ణయించినట్టే గూడ్స్ వెహికల్స్కు కూడా రేట్లను ప్రభుత్వాలు లేదా రవాణా శాఖలు నిర్ణయిస్తాయి. Porter వంటి అగ్రిగేటర్లు వాటిని అతిక్రమిస్తున్నారా అని పరిశీలించండి. సామూహిక డిమాండ్. ఇతర డ్రైవర్లతో కలిసి కనీస పికప్ ఫీజు, కనీస ట్రిప్ ఛార్జీలు మరియు కిలోమీటర్కు సరసమైన రేట్లను డిమాండ్ చేస్తూ కంపెనీకి ఒక వినతిపత్రం ఇవ్వండి. అవసరమైతే నిరసన తెలియజేయండి. 3. కస్టమర్ కేర్ స్పందన లేకపోవడం మరియు మార్కెట్ ధరల కన్నా తక్కువ రేట్లు. రికార్డింగ్లు. కస్టమర్ కేర్కు ఫోన్ చేసినప్పుడు కాల్ కలవకపోతే దాని రికార్డింగ్ లేదా స్క్రీన్ షాట్లు తీసుకోండి. ఫోన్ కలవలేదని చూపించే స్క్రీన్. ట్రిప్లో సమస్య ఉన్నప్పుడు కస్టమర్ కేర్ సహాయం అందించలేదని నిరూపించడానికి ఇవి చాలా ముఖ్యం. మాస్ కంప్లైంట్స్. ఒక డ్రైవర్ కాదు, చాలా మంది డ్రైవర్లు కస్టమర్ కేర్ సమస్యలను ఎదుర్కొంటున్నారని గ్రీవెన్స్ ఆఫీసర్కు లేదా వినియోగదారుల ఫోరంకు సామూహికంగా ఫిర్యాదు చేయండి. అన్యాయమైన ధరల పోటీ. Porter మార్కెట్ ధరల కన్నా తక్కువ రేటుకు వాహనాలను పంపడమనేది ప్రెడేటరీ ప్రైజింగ్. ప్రెడేటరీ ప్రైజింగ్ అంటే మార్కెట్లో పోటీదారులను దెబ్బతీయడానికి చాలా తక్కువ ధరలకు సేవలు అందించడం కిందకు వస్తుంది. ఇది పోటీ చట్టాలను, కాంపిటీషన్ లా ఉల్లంఘించే అవకాశం ఉంది. మీరు Competition Commission of India, Competition Commission of India CCIకి ఈ విషయాన్ని తెలియజేయవచ్చు. బుద్ధి చెప్పడానికి కీలకమైన చర్యలు. 1. డ్రైవర్ల ఐక్యత. యూనియన్గా ఏర్పడండి.
మీలాగే బాధపడుతున్న డ్రైవర్లందరినీ ఏకం చేయండి. ఒక బలమైన డ్రైవర్ల యూనియన్ లేదా అసోసియేషన్ను ఏర్పాటు చేయండి. యూనియన్గా మీరు సామూహికంగా కంపెనీతో చర్చలు జరపవచ్చు. మీరు సమ్మె లేదా పని బందుకు పిలుపునిస్తే కంపెనీపై భారీ ఒత్తిడి వస్తుంది. మీ హక్కుల కోసం చట్టబద్ధంగా పోరాడటానికి యూనియన్ మీకు మద్దతిస్తుంది. 2. అన్నింటినీ డాక్యుమెంట్ చేయండి. ఆధారాలు. ప్రతి సమస్యకు సంబంధించి తేదీలు, సమయాలు, ఆర్డర్ ఐడీలు, కస్టమర్ల పేర్లు, వీలైతే చాట్లు, కాల్ రికార్డింగ్లు, స్క్రీన్షాట్లు, ఫోటోలు, వీడియోలు, వీలైనన్ని ఆధారాలను సేకరించండి. కంప్లైంట్ స్కోర్ తగ్గిందని చూపించే స్క్రీన్షాట్లు, సస్పెన్షన్ మెసేజ్లు ఇవన్నీ ముఖ్యం. 3. ప్రభుత్వ మరియు న్యాయ సంస్థలకు ఫిర్యాదులు. Grievance officer. పైన చెప్పిన విధంగా బలమైన ఆధారాలతో గ్రీవెన్స్ ఆఫీసర్కు మెయిల్ చేయండి. వినియోగదారుల ఫోరం, కన్సూమర్ ఫోరం. అన్యాయమైన సస్పెన్షన్లు, తక్కువ రేట్లు, కస్టమర్ల తప్పులకు డ్రైవర్లపై చర్యలు వంటి వాటిపై సామూహికంగా వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు చేయండి. కార్మిక శాఖ, లేబర్ డిపార్ట్మెంట్. డ్రైవర్లు ఎదుర్కొంటున్న పని పరిస్థితులు, అన్యాయమైన సస్పెన్షన్లు, తక్కువ వేతనాలు వంటి వాటిపై కార్మిక శాఖకు ఫిర్యాదు చేయండి. పోటీ Commission of India, CCI. Porter company మార్కెట్లో తమ గుత్తాధిపత్యాన్ని దుర్వినియోగం చేస్తోందని, డ్రైవర్లపై అన్యాయమైన నిబంధనలు విధిస్తోందని భావిస్తే మీరు సీసీఐకి ఫిర్యాదు చేయవచ్చు. న్యాయవాదిని సంప్రదించండి. సామూహికంగా లీగల్ నోటీసు పంపడం లేదా అవసరమైతే కోర్టులో కేసు దాఖలు చేయడం గురించి న్యాయవాదిని సంప్రదించండి. గిగ్ వర్కర్ల హక్కులకు సంబంధించి కొత్త చట్టాలపై వారికి అవగాహన ఉంటుంది. 4. మీడియా ప్రచారం. స్థానిక మరియు జాతీయ మీడియా సంస్థలను సంప్రదించండి. డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యల తీవ్రతను, కంపెనీ నిర్లక్ష్యాన్ని వారి దృష్టికి తీసుకురండి. మీరు సేకరించిన ఆధారాలను వారికి అందించండి. మీడియా కవరేజ్ కంపెనీపై భారీ ప్రజా ఒత్తిడిని సృష్టిస్తుంది. రివెంజ్ అనేది వ్యక్తిగత చర్య అయితే, బుద్ధి చెప్పడం అనేది వ్యవస్థను మార్చడం ద్వారా జరుగుతుంది. దీనికి డ్రైవర్లందరి ఐక్యత, పకడ్బందీ ప్రణాళిక మరియు చట్టబద్ధమైన మార్గాల పట్ల నిబద్ధత అవసరం. ఇది సమయం పట్టే ప్రక్రియ అయినా సామూహిక పోరాటం ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది.